మాకు ఒక రెండు మూడు రోజుల నుండి వర్షాలు బాగా పడుతున్నాయి. చాలా వర్షాలు అన్నమాట. సో ఈ వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం sensitive ఉంటాయి. కొంచెం గాలి వచ్చిన లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇదే ప్రాబ్లం అయ్యింది ఈ మొక్కలకి. అంటే కొంచెం ఎక్కువ గాలి వచ్చినా కూడా ఇలా పడిపోవడం, కొమ్మలు విరిగిపోవడం అలా అయ్యాయన్నమాట. సో ఇదే కొంచెం డిఫరెంట్గా ఈసారి వచ్చాయి, వైట్ ఫ్లవర్స్ వచ్చాయి అండ్ అలాగే గ్రీన్ వంకాయలు వచ్చాయి అనేసి అనుకున్నాం కదా. సో ఇది ఒక్కటే మొక్క ఉంది, ఈ మొక్కనే విరిగిపోయింది గాలికి. సో అదే చూసి మొత్తం అన్నింటికి ఎక్కడైతే విరిగిపోయిందో అక్కడ మొత్తం జిప్ టైస్ వేసి కొంచెం గట్టిగా కట్టాము. చూడాలి, ఒక రెండు మూడు రోజులు అయితే తెలుస్తుంది అది సెట్ అయిందా లేదా అనేది. ఇంకా అవ్వకపోతే ఆ చే- ఆ కొమ్మకున్న వంకాయలన్నీ కట్ చేసి ఇంకేదో ఒక కూర చేసుకోవాలి. సో ఇలా అన్ని జిప్ టైస్ చేసాము. యా, వంకాయలు కూడా అసలు ఎంత బాగున్నాయో గ్రీన్ వంకాయలు. నేను ఎప్పుడు చూడలేదు, మేబీ చూసుంటాను కానీ నాకు ఐడియా లేదు. కానీ ఇవి చాలా రోజుల తర్వాత ఇవి చూసేసరికి ఈ గ్రీన్ వంకాయలు చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ మనకి మునగాకు మొక్క కూడా ఉంది కదా, సో దీనికి కూడా ఇంకా జిప్ టైస్ కడుతున్నాము. అది ఇంకా ఆ, అంటే చాలా గాలి రాగానే అది వెంటనే విరిగిపోతాయి కదా కొమ్మలు మునగాకుకి, మునగ మొక్కకి. సో అవి కూడా ఇంకా అందుకే జిప్ టైస్ కట్టేసాము. అండ్ ఇక్కడ అన్ని గాలికి బాగా ఫ్రెండ్ వాళ్ళవి మొత్తం గోంగూర మొక్కలన్నీ పడిపోయాయి, బకెట్స్లో పెట్టారు. సో అవన్నీ ఆరు మొత్తం మంచిగా సెట్ చేసి మంచిగా పెడుతున్నాడు. అండ్ అలాగే మీలో ఎవరికైనా తెలుసా గోంగూర ఆకు ఆ, తింటారు అనేసి? మొన్న రీసెంట్గా మాకు తెలిసింది. సో అప్పటి నుండి అప్పుడప్పుడు అలా కిందికి వచ్చినప్పుడు ట్రై చేస్తూ ఉంటాం అనమాట ఒక ఆకు అలా. ఆ, బాగున్నాయి, మరీ పుల్లగా లేవు, మరీ స్వీట్గా లేదు, బాగుంది. తింటూ ఉంటే తినాలనిపించింది. అండ్ అలాగే వర్షాలు పడుతున్నాయన్నాను కదా, సో మార్నింగ్ వెళ్ళి చూసాము. మళ్ళీ కొంచెం సేపటి తర్వాత వర్షం బాగా వర్షం పడింది.